మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో సింగరేణి పరిధిలో ఉన్న బొగ్గు గనుల వేలం పాటను నిలిపివేయాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య డిమాండ్ చేశారు. సోమవారం మందమర్రి ఏరియా కాసిపేట గనిపై ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించి సీతారామయ్య కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా అన్ని బావులపైన గేట్ మీటింగ్లు ఏర్పాటు చేసి కార్మిక వర్గాన్ని పోరాటానికి సిద్ధం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం సింగరేణి బొగ్గు గని ప్రైవేటీపరం చేయడానికి నిర్వహిస్తున్న వేలం పాటను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా అన్ని బావులపైన గేటు మీటింగ్లు ఏర్పాటు చేసి కార్మిక వర్గాన్ని పోరాటానికి సిద్ధం చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే సింగరేణి బొగ్గుగనులని ప్రైవేటు పరం చేయడానికి వేలంపాట పెట్టినరు, ఆ వేలంపాటను ఆపేయాలి. నామినేషన్ పద్ధతిలో సింగరేణికి ఆ బావులు ఇవ్వాలి. అట్లనే గతంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన 2 బావులు క్యాన్సిల్ కావాలి. ఎల్లందులో కోయగూడెం కానీ, సత్తుపల్లిలో ఇచ్చినటువంటి OC3 కానీ అవి రద్దు చేసి ప్రైవేట్ వాళ్ళకి సింగరేణి కంపెనీకి వెంటనే అలాట్మెంట్ చేయాలని సింగరేణి వ్యాప్తంగా పోరాట కార్యక్రమం చేపట్టాం. రేపు 5వ తారీఖు నాడు రాష్ట్రంలో అన్ని కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పోరాట కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అట్లనే 6వ తేదీ నుండి అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసు ముందు, సింగరేణి హెడ్ ఆఫీసు ముందు నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. 12వ తేదీ వరకు కూడా నిరాహార దీక్షలు చేస్తాం. అప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం దిగి రాకపోతే అవసరమైతే అన్ని కార్మిక సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తీసుకొని సింగరేణి వ్యాప్తంగా సమ్మె చేయడానికి కూడా ఏఐటీసీ ముందుంటుందని హెచ్చరిస్తూ ఉన్నాం.